ఏంటయ్యా బాగున్నారా?
సార్ నమస్కారం సార్.
ఏంటమ్మా నమస్కారం అమ్మా.
ఆ, బాగు నమస్కారం సార్.
ఉమ్, ఏంటమ్మా తల్లి బాగున్నావా?
బాగున్నా సార్.
ఉమ్, ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు మేరళ రెడ్డమ్మ సార్.
రెడ్డమ్మ.
ఆ, బాగుంది సార్ ప్రభుత్వం.
ఉమ్, ఉమ్.
పింఛన్ ఇస్తాను సార్ బాగా.
కూర్చోండి కూర్చోండి.
ఆ,
ఉమ్, ఇంకేంటమ్మా ఇంకేంటి? ఇట్రా కూర్చో. పింఛన్ వస్తుందా నీకు?
పింఛన్ వస్తాను సార్.
ఉమ్. ఇది నీ హోటలా?
నా ఓట్లు సార్ ఇది.
పేరేం పేరు పెట్టావు?
మేడ రెడ్డమ్మే సార్.
రెడ్డమ్మ హోటల్, మేడా రెడ్డమ్మ హోటల్ అని పెట్టావా?
ఆ, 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 పెట్టినా సార్.
ఉమ్, గుడ్. ఇంకేంటమ్మా ఏమేం చేస్తున్నావు ఇక్కడ?
నేను పద్దనీళ్ళు దోశ వేస్తా సార్, మళ్ళీ పగులు టీ అమ్ముకుంటా సార్ అంతే.
ఉమ్. ఎన్ని గంటలు ఉంటావు ఇక్కడ?
నా ఇండ్లే ఇది సార్, ఈయనే ఉంటా సార్. నేను ఉండేది ఒంటిదానే. నా భర్త కూడా ఇదే ఇండ్లే సార్.
ఇల్లు ఎక్కడ? ఇల్లు ఎక్కడ? అది ఇల్లు ఇక్కడ చేస్తావు.
ఆ, నా భర్త చనిపోయినాడు సార్ కరోనాలో.
ఉమ్. ఉమ్. కు- ఇంట్లో పిల్లలు ఏంటమ్మా?
ఆ, ఇద్దరు ఆడబిడ్డలు సార్, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయినారు సార్.
ఆ. వాళ్ళు ఎక్కడెక్కడ?
ఊర్లోనే మా అన్న కొడుకు ఓ పాపను ఇచ్చినాను, ఓ పాప గోరంట్ల కళ్ళు ఇచ్చినాను సార్.
గోరంట్లో ఒకరు, ఒకరు ఇక్కడ.
ఆ, మా భర్త కరో కరోనాలో సార్.
ఉమ్. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి పిల్లలు ఏంటి?
ఆ, ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్.
ఉమ్. వాళ్ళు ఏం పనులు చేస్తారు?
వాళ్ళు కియాలి కంపెనీలోకి పోతారు సార్ ఊర్లో గోరంట్లో.
అక్కడ గోరంట్లో ఉండైనా కియా కంపెనీకి పోతాడు.
ఆ, ఊర్లో ఉండేవాళ్ళు వ్యాపారం చేసుకుంటారు సార్.
ఉమ్. వ్యాపారం చేసుకో. ఇప్పుడు నీకు పి- పింఛన్ ఇస్తున్నారమ్మా?
పింఛను వస్తుంది సార్.
ఉమ్.
సంవత్సరానికి మూడు ఫ్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్.
ఉమ్. ఇంకేం వస్తున్నాయి నీకు?
మా
మీ కుటుంబానికి నీకు ఒంటరిగా ఉన్నావు నువ్వు, నీకే ఆ, ఓకే, ఏమేమి వస్తున్నాయి నీకు?
ఉమ్, ఒంటిదానే సార్. నాకు మూడు సిలిండర్లు సంవత్సరానికి వస్తున్నాయి సార్.
మూడు సిలిండర్లు వస్తున్నాయి, నాలుగు వేలు పింఛన్ వస్తా ఉంది.
నెల నెల పింఛని నాలుగు వేలు వస్తుంది. ఆ.
ఉమ్. నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా వా-
బస్సు ఎక్కి పోతా సార్, అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు.
ఆ, నువ్వు ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తావు?
నా బిడ్డల కాడికి ఏం బస్సుకు పోతా సార్. నేను ఇప్పుడు నెలకు రెండు నెలలకు అట్లా పోతాంట సార్.
అప్పుడు రెండు నెలలకు ఒకసారి.
ఆ, సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్.
వాళ్ళు ఎప్పుడు వస్తారు? కాదు, మీ కూతురు ఇక్కడికి వస్తుందా?
ఆ, వస్తారు సార్ వాళ్ళు కూడా.
ఆ, వాళ్ళు ఎన్ని గంటలు ఎన్ని రోజులకు వస్తారు?
వాళ్ళు నెలకు సూర్య రెండు నెలకు సూర్య అట్లా వస్తాంటారు సార్ వీటికి.
ఇప్పుడు వాళ్ళకు కూడా ఫ్రీ అయింది బస్సు.
ఆ, వాళ్ళకి కూడా ఫ్రీనే సార్.
ఉమ్.
బాగుంది సార్ ప్రభుత్వం.
ఉమ్. ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి.
ఆ, వస్తున్నాయి సార్, సంతోషంగా ఉంది సార్, బాగుంది.
ఉమ్. నీకు వచ్చే నాలుగు వేలు ఇవన్నీ చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎట్లా చేస్తున్నావు నువ్వు ఈ హోటల్?
ఇక్కడ టీ కాల్చుతా సార్, కాల్చున్నా సార్.
ఉమ్. ఉమ్. రా చెప్తాను. ఏంటా హోటల్ బాగుందా? కూర్చో. టేస్ట్ అవన్నీ బాగున్నాయా?
మేడం ఇక్కడ పాల ప్యాకెట్ పోయింది సార్.
ఉమ్. అందుకే ఎంతమంది వస్తారు మీరు ఈ రోజుకి? మీరు
వ్యవసాయం చేసుకుని వచ్చంటే మాత్రం వచ్చి టీ తాగి పోతారు.
వచ్చి టీ తాగేసి వెళ్తా ఉంటారు. ఉమ్. ఏంటమ్మా పెట్టావా?
ఆ, దోశ పిండి ఉండదు సార్.
సస్పెండ్ ఉంది. ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది లెక్కేసావా?
నేనేమో అన్ని లెక్క వేయి సార్.
వేయాలి కదమ్మా నీకు ఆ- ఆదాయం
నాకు రోజుకి వచ్చి రెండు వందలు కూలి వస్తుంది సార్ దీంట్లో.
రెండు వందలు వస్తుంది ఖర్చులు పోయి.
ఖర్చులు పోయి ఖర్చులు పోయి. ఆ.
ముప్పై రోజులు ఉంటుందా? ఒకటి రెండు రోజులు హాలిడే ఇస్తావా?
ఏ- ఏముండదు సార్, మామూలుగా ఉంటాను నేను, ఇన్ని ఇంట్లోనే ఉంటా కాబట్టి.
ఇంట్లో కాబట్టి చేస్తావు.
ఆ?
కాగితం పెడతావా?
ఉమ్, పెట్టాను సార్. మంచిదే సార్. చట్నీ అయిపోయింది సార్. పొద్దున్నే వేసేసినాం అయిపోయింది ఇది.
అయిపోయింది చట్నీ.
ఆ.
ఓకే, ఈరోజు నాకు చట్నీ లేదంటావు. ఏంటా ఆయిల్ ఇంతే వేస్తుందా? ఎప్పుడూ ఎక్కువ వేసింది ఈరోజు. కాదు, ఆయిలే. మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా?
ఒకరు ఎక్కువ వేయమంటారు, ఒకరు తక్కువ వేయమంటారు సార్.
ఉమ్.
ఆయిల్ ఒకరు ఉరివే పోయొద్దంటారు.
ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండేవాళ్ళు తక్కువ ఆయిల్ వేస్తారు,
ఆ, కొంతమంది ఎక్కువ తింటారు సార్.
ఎక్కువ తింటారు.
ఉమ్.
ఉమ్. నీ లెక్క ప్రకారం ఏది మంచిది?
నూనె తక్కువ వాడేది మేలు సార్.
నువ్వు అందరికి చెప్తున్నావా?
నేనేం చెప్పను సార్, వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసిత్తంట.
చెప్పాలి కదమ్మా.
గౌరవం తెచ్చి.
ఇంకోటి ఏమో చూద్దాం, నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం.
ఆ. ఆ.
ఇది రా. నువ్వు నువ్వు నాకు సూపర్వైజ్ చెయ్యి.
కష్టం.
కొంచెమే వేసాను, మధ్యలో వేసేసాను. గట్టిగానే ఉంది సార్, పతలాగా వచ్చింది.
గుడ్. మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది కదా, యూనిఫామ్గా చేయాలి కదా.
ఆ.
ఇదే కదమ్మా గరిట.
ఆ, కాలనీ సార్.
కాళ్ళు కాలుతే కాలుతుంది. ఉమ్.
పెను కాలనీ సలారి పిన్నిందే అందుకు.
పర్లే పర్లేదమ్మా, బాగానే వస్తారులే.
ఆ.
నీకంటే నేను మేలుగా ఉన్నా. ప్లేట్ ఒకటి తీసుకోమ్మా,
అవును సార్. ఆ?
ప్లేట్ ఒకటి తీసుకో, ఇంకో ప్లేటు.
ఇంకో
ఉమ్, ఈ ప్లేట్ ఇయ్యి.
అవ్వ
ఉమ్, ఆఫ్ చేయి. ఇప్పుడు టీ పెట్టు.
ఆ, పెట్టినా సార్.
మెల్లి మెల్లి నువ్వు తీసుకో, మొత్తం తీసుకో. నువ్వు టీ తెస్తాను ఉన్నాడు మీకు.
వేసింది బాగుంది సార్.
బాగుందా?
బాగుంది సార్.
కాదు,
బాగుంది.
ఓకే, కరెక్ట్గా వేడి పెట్టమ్మా.
ఉమ్, పెట్టినా సార్.
మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు. నువ్వు నువ్వెంత రేషియోలో పెడతావు అంతే పెట్టు.
ఉమ్.
రెడ్డమట్టి అదిరిపోవాలి. మళ్ళీ బాగాలేకపోతే మళ్ళీ నేను పట్టుకుంటా.
ఏమో చక్కెర ఏం తక్కువగానే వేసిన సార్, ఎక్కువ వేయలేదు.
ఏ, చక్కెర ఎక్కువ వద్దులేమ్మా. ఆరో నువ్వు అందరికి కూడా చక్కెర ఉప్పు లిమిటెడ్గా ఆయిల్ తక్కువై ఈ మూడు తక్కువ వేస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ ఎవరు వచ్చినా ఆ?
తక్కువే చేస్తా సార్. ఉమ్. ఉమ్. పగులు తక్కువ వస్తారు సార్ జ- పగులు ఉండరు సార్ జనాలు తక్కువ.
టీ కూడా రారా?
ఆహా రారు సార్.
వచ్చేవాళ్ళతో మా ఉదయం ఎన్ని దోశలు దే- అవుతాయి రోజుకి?
ప- ఉదయమే పొద్దున్నీడే. చేస్తాం సార్ యాభై అరవై అట్లా.
యాభై అరవై దోశలు వేసి ఇది రెండు నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో ఎప్పటి నుంచి ఉంది?
ఉమ్. నాకుంది సార్ ఇరవై ఏళ్ళ నుండి.
అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు ఇచ్చి- అప్పుడు వచ్చిందా ఇప్పుడు
ఆ, ఆ, అప్పుడే సార్ దీపం పథకం కింద ఇచ్చినారు సార్.
దీపం కింద వచ్చింది.
ఉమ్.
ఓకే
ఉమ్.
ఉమ్, అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్లు అవి ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు ఉంది
ఉమ్. ఉమ్. మా భర్త కరోనాలో ద- డబ్బులు ఖర్చు ఖర్చు అయినాయి సార్ దండిగా.
ఎంత ఖర్చు పెట్టినప్పుడు
సుమారుగా ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టినాం సార్.
ఉమ్. ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి
ఏం లేవు సార్ ఆస్తులు ఆడ.
భూమి ఏమి లేదా
అన్నీ అమ్మేసినారు సార్ ముందే.
ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అద్దె ఇల్లా
ఇదేమో సొంత ఇల్లే సార్ ఇక.
ఇది సొంత ఇల్లు అనమాట
ఆ, సొంత ఇల్లే సార్.
చక్కెర వేసావమ్మా
వేసినాం సార్.
ఉమ్, పెట్టమ్మా ఇంకా రెండు గ్లాసుల్లో కూడా వేయి. ఆ మూడు గ్లాసుల్లో కొద్ది కొద్ది ఏంటా తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లిగా మెల్లిగా పట్టుకో కాలుతుంది మెల్లిగా కాలుతుంది ఉమ్, రామ్మా ఇట్రా ఇంకేంటి చెప్పు ఇప్పుడు నీకు నాలుగు నాలుగు వందల నాలుగు వేలు వస్తుంది.
ఉమ్, నాలుగు వేలు వస్తుంది సార్.
ఇట్రామ్మా పెన్షన్ పెన్షన్ ఇచ్చేయి.
ఇప్పుడు పెట్టండి అక్క. ఇది ప్లే కావట్లేదు సౌండ్ రావట్లేదు. మీరు ప్లే చేయండి మొత్తం పెట్టండి. Okay sir okay
వచ్చిందమ్మా సక్సెస్ అయిందా బ్యాండ్ విత్ కరెక్ట్గా ఉందమ్మా?
సార్.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
సార్ సిక్స్టీ మెంబర్స్కి ఇచ్చాను సార్.
ఎంతమందికి ఇవ్వాలి నువ్వు?
సెవెంటీ టూ మెంబర్స్ సార్.
ఇంకొక పన్నెండు మంది ఉన్నారు.
ఒక అతను ప్రజెంట్ ఇక్కడ ఊర్లో లేరు సార్ పదకొండు మందికి ఇవ్వాలి సార్.
ఉమ్. ఇంకొక పదకొండు ఇవ్వాలి. ఎన్ని గంటలు పడుతుంది మొత్తానికి ఇవ్వాలంటే?
సార్ ఫోర్ అవర్స్ పడుతుంది సార్ ఈజీగా.
ఫోర్ అవర్స్ పడుతుంది.
ఎస్ సార్. ఊరు పెద్దది సార్ కొన్ని ఎక్కువ ఉన్నాయి సార్.
ఉమ్.
సో అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి సో
ఎన్ని రోజులు ఇస్తున్నావు నువ్వు
sir first day maximum complete చేస్తాం సార్ ఆ, మిగిలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండి
ఉమ్. కలెక్టర్ ఒకసారి రమ్మని ఉమ్.
ఈరోజు లేకపోతే సార్ నెక్స్ట్ డే రేపు ఇస్తున్నాం సార్.
ఇట్రామ్మా తీసుకో.